అప్డేట్తోనో వచ్చానండి. మొత్తానికి వైల్డ్ కార్డ్స్కి ఈ రోజుతో తెర పడిపోయింది, పూర్తిగా తొలగిపోయినట్టే, పడిపోయినట్టు కాదు తొలగిపోయినట్టే. ఈ రోజుతో వైల్డ్ కార్డ్స్ క్లియర్గా క్లైన్ స్వీప్ అయినట్టే. ఇంకా ఒక పథకం రచించారు ఒక పర్సను, అది ఇంప్లిమెంట్ కూడా చేశారు. లాస్ట్ ఇయర్ టేస్టీ తేజ విషయంలో ఎలాగ వర్కౌట్ అవ్వకుండా బయటికి ఎలాగ వెళ్ళిపోయాడో ఈ పర్సన్ కూడా అలాగనే బయటికి వచ్చేస్తుంది. అది ఎవరో కాదు, దివ్య. దివ్య ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిపోతుందండి. ఆల్రెడీ అందరూ గెస్ చేసిందే. ఇంకొకటి, మెజారిటీ ఆఫ్ the people 190% Divya eliminate కావాలని చాలా గట్టిగా కోరుకున్నారు, అలాగే బయటకు వచ్చింది. ఇంకొకటి, నిన్న వచ్చిన ప్రోమోలో చాలామంది కింద చూస్తే దివ్య చేసింది కరెక్ట్, దివ్య జెన్యూన్ అది ఇదని ఎన్ని వందల వేల లక్షల మెసేజ్లు ఉన్నాయి కింద ప్రోమో కింద, మన బిగ్ బాస్ రిలీజ్ చేసిన ప్రోమో కింద. అబ్బా ఇంత మంచి ఒపీనియన్ ఉంది అని అంటే ఈ అమ్మాయి మీద, అంటే వీళ్ళంతా ఆడియన్స్ అంతా తనకి సపోర్ట్ చేసి ఓట్ చేస్తారని అంటే చేయలేదు. కేవలం సపోర్ట్ వరకే, మద్దతు వరకే, ఓటింగ్కి వచ్చే వరకు ఎవరు సపోర్ట్ చేయలేదు. ఎవరికి వాళ్ళ వాళ్ళ ఫ్యాన్ బేస్ వాళ్ళకే వేసుకుంటూ, కాకపోతే ఇక్కడ తనూజకు ఆపోనెంట్గా రావడం వల్ల ఇంకా ఛాన్స్ దొరికింది. కానీ ప్రతి ఒక్కరు అన్నారు, మరి అక్కడ సపోర్ట్ చేసిన పర్సన్స్ ఆడియన్స్ ఇక్కడ ఎందుకు తనను సేవ్ చేసుకోలేకపోయారు, ఎందుకు మరి ఈరోజు సేవ్ చేసి ఇంట్లో ఉంచుకోలేకపోయారు అంటే మాట వరకే చేసింది, ఎవ్వరు ఏమీ లేరు. అఫ్కోర్స్ దివ్య వెళ్ళిపోతుంది అనే విషయము మనకే కాదు దివ్యకు కూడా తెలుసు. అది ఎలాగైనా ఆపాలి, ఏదో ఒక ఛాన్స్ తీసుకుందామనే కావాలనే తనుజ తన రైవలరీకి పెట్టుకుందంటే పెట్టుకుంది, అది ఇంప్లిమెంట్ చేసింది. యాక్చువల్గా ఈమె అగ్ని పరీక్షలో అభిజిత్ సీజన్ 4 అభిజిత్ విన్నర్ అని majority of the people accept చేస్తారు. చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం ఇప్పటికీ ఆ పర్సన్ అంటే. Abhijeet first Bigg Boss season విన్నర్లో ఎవరు ఇష్టం అంటే ఎక్కువ, ఎక్కువ మంది అభిజిత్కే ఓట్ చేస్తారు. అలాంటి పర్సన్ గేమ్స్ ఆడకుండా సోఫాలో కూర్చొని గెలిచి ఆడిందని, అసలు అబ్బో ఇంత స్ట్రాంగ్, ఇంత గెలిచిన పర్సన్ మీద ఈమె ఇంత మాటలు అంటుంది కదా, ఈమె ఎంత ఆడుతుందో, అసలు ఈమె గేమ్ ప్లే ఎలా ఉంటుందో, ఈమె ఏ విధంగా ఆడుతుందని నేను చూడాలని నిజంగా అగ్ని పరీక్ష నుంచి ఈమె మీద చాలా క్యూరియాసిటీగా ఉన్నా. ఎందుకంటే అగ్ని పరీక్షలో మైండ్ గేమ్ వరకు అంత ఆడగలిగింది కానీ ఫిజికల్ గేమ్స్ ఏం ఆడలేదు. అఫ్కోర్స్ ఇక్కడ ఆడిన ఆమె ఫిజికల్ గేమ్స్ కూడా ఆడి ఏదో గెలిచిందని కూడా ఏం లేదు. తన వరకు వీలైన గేమ్స్ తను ఆడింది, తను ఆడి గెలిచిన గేమ్స్ వేరే వాళ్ళు కూడా ఆడగలరు, గెలవగలరు. పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించలే. కాకపోతే వచ్చినప్పుడు మాత్రం ఒక్క చిన్న ఈమె మీద ఒక ఇంపాక్ట్ ఉన్నది ఏంటంటే, ఓకే అట్లీస్ట్ పాయింట్స్ స్ట్రాంగ్గా పెడుతుంది. ఇప్పుడు గేమ్స్ ఆడిన వాళ్ళే విన్నర్ అవుతారంటే కాదు, ఆ ఒపీనియన్ నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే not only games, ఇప్పుడు గేమ్స్ ఆడట్లేదు కదా, ఈ అమ్మాయి పాయింట్స్ గట్టిగా పెడుతుంది. ఇంకొకటి బాండింగ్ని గట్టిగా ఎక్స్పోజ్ చేస్తుంది. అసలు బాండింగ్లో వెళ్ళదు అనుకునే ఈ పర్సనే చాలా స్ట్రాంగ్ బాండింగ్ పెట్టుకుంది. ఎవరినైతే బాండింగ్ని దూరం చేయాలని టార్గెట్గా పెట్టుకొని వచ్చి ఈ అమ్మాయి ఆ బాండింగ్లో కూరుకుపోయింది. పోనీ నువ్వు ఆ బాండింగ్ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు జెలసీ అడుగడుగున ప్రతి దానిలో ఆ అమ్మాయిలో కనపడుతుంది మనకు. ఆ జెలసీ ఎంతగానో ఉంది, నువ్వు ఎంత ఈర్ష్య పడుతున్నావు, మళ్ళీ తిరిగి నువ్వు తనూజ అంటున్నావు. ఈవెన్ తనూజ నువ్వు వచ్చినప్పుడు దివ్యతో ఉంటున్నాడు అనేది అనుకున్నది, కానీ దివ్యకే ప్రియారిటీ ఇస్తున్నావు, నాకెందుకు ఇవ్వట్లేదు నాన్న, దివ్యని అలా ఎత్తుకున్నావు, దివ్యని ఇలా చేసావు, దివ్యతో అప్పుడు అలా మాట్లాడావు, నువ్వు నాకు ఇలా చేయలేదని ఎప్పుడు కంపారిజన్స్ అయితే చేయలేదు తనుజ. కానీ దివ్య ప్రతి విషయంలో ప్రతి సిచ్యువేషన్స్లోనూ కంపారిజన్ చేసింది చేసింది చేసింది. ఇంకొకటి, చాలా మందికి బయట భరణి గారు అండ్ దివ్య బాండింగ్ అసలు నచ్చట్లేదండి, చాలా మందికి నచ్చలేదు. ఈవెన్ తనుజ బాండింగ్ అని యాక్సెప్ట్ చేసింది, ఈవెన్ వాళ్ళ అమ్మాయి కూడా చెప్పింది చూసారా క్లియర్గా. ఇప్పుడు తనుజకు చెప్పింది, అక్క మీ ఇద్దరు బాండింగ్ చూస్తే నాకు చాలా ఇష్టము, చాలా చూడాలనిపిస్తుంది అని. మరి దివ్యకు ఆ మాట ఎందుకు చెప్పలేదు? మెజారిటీ ఆఫ్ the పీపుల్కి అసలు దివ్య అండ్ భరణి బాండింగ్ నచ్చట్లేదు. ఇంకొకటి, తన వయసులో అంత పెద్ద కదా, నువ్వు కమాండింగ్ ఉండొచ్చు, నువ్వు చెల్లెలుగా చూపించాలనుకున్న తప్పులేదు, ప్రేమగా చూపించు, తనకి కన్సర్న్ చూపించు కరెక్టే, కానీ అలా మాట్లాడే విధానం చాలా మందికి నచ్చట్లేదు. తన మీద నువ్వు రువాబగా మాట్లాడుతున్నావు. అసలు ఏ బాండింగ్ పెట్టుకోకుండా తను సోలోగా ఆడి అంటే ఖచ్చితంగా టాప్ 5లో ఉండే కంటెస్టెంట్ ఖచ్చితంగా అయ్యేదండి, ఖచ్చితంగా చెప్తున్నా కదా. ఎవరితో బాండ్ పెట్టుకోకుండా నేను వచ్చింది గేమ్ కోసమే, గేమే ఆడుతాను, గేమ్ మీదనే ఫోకస్ చేసి ఉంటే మేబీ ఖచ్చితంగా టాప్ 5లో ఉండే కంటెస్టెంటే. కావాలని తన గేమ్ను తనే స్పాయిల్ చేసుకుంది. ఈ రోజు బయటికి వచ్చేసింది. మొత్తానికి దివ్య ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోతుందండి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటి వరకు లైక్ చెప్పితే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దివ్య ఎలిమినేషన్ ఎంతమందికి బాధ అనిపించింది, ఎంతమందికి హ్యాపీ అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాటర్డే ఎపిసోడ్లో ఏమైనా గట్టి హింట్స్ ఉంటే, మంచి మంచి పాయింట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మరో వీడియోలో అప్డేట్ చేస్తానండి. చూస్తూనే ఉండండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.